వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి వాసు అధ్యక్షని ఇవాళ అనంతపురంలో ఎన్డిఆర్పిఎఫ్ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత రెండు ప్రభుత్వాలు కూడా అటు పోయిన ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రజల ప్రభుత్వం కానీ వాల్మీకి ఎన్నిక పునరుద్ధరణ అంశాన్ని అసెంబ్లీలో రెండు కూడా తీర్మానం చేయడం జరిగింది కానీ రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు ఆ రోజు తీర్మానం చేసి కేంద్రం నుంచి ఆ తీర్మానం కార్మిది పంపడం జరిగింది ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఒకసారి రేటర్ రావడం జరిగింది దాంట్లో సవరణ చేసి పంపించినప్పటికీ కూడా మళ్ళీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఆ టైంలో రావటం ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మళ్ళీ అది ఒక సొలికి రాకుండా అట్లనే ఆగిపోయింది కానీ గతంలో మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల వాల్మీకులను ఎస్టీగా పునరుద్ధరించాలని చెప్పి ఆయన కూడా ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది కానీ అది కూడా మరి ఆ హాతం నోచుకోకపోవడం ఆ తర్వాత అది అర్థం కూడా మళ్ళీ ప్రభుత్వం మారడం ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల పదిహేడు ఏదైతే డిసెంబర్లో చేసినటువంటి తీర్మానంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు మళ్ళీ అధికారంలోకి రావడంతో మేము ఏమంటున్నాం అంటే ఆ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే నేను గతంలో తీర్మానం చేసి పంపిణీ చేయడం జరిగింది మళ్ళీ నేను బాగానే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చించి పార్లమెంటులో పెట్టి ఆమోదం పొందేలా చర్యలు తీసుకుందా అని చెప్పాడు కానీ ఇప్పటికి ఎనిమిది నెలలు గడిచినప్పటికీ కూడా ఆ అంశాన్ని ఎక్కడా ప్రస్తావించడం లేదు అక్కడక్కడ మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు భాగమే మాట్లాడడం ఆ తర్వాత అసెంబ్లీలో రాలో శ్రీనివాస్ గారు కూడా మాట్లాడడం జరిగింది ఈ మధ్య చీఫ్ సెక్రటరీని కలిసి ఒక లెటర్ను రాసిస్తూ ఇది కేంద్రానికి పంపడం జరిగింది అని చెప్పడం జరిగింది కానీ మేమేమంటున్నామంటే ఈ రాజకీయ గురు పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి ఎమ్మెల్యేలు కావచ్చు ఎమ్మెల్సీలు కావచ్చు జెడ్పీ చైర్మన్లు కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ మా సమస్యని ఖచ్చితంగా త్వరితగతిన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చర్చించి పార్లమెంటులో ఆమోదం పొందిన చర్యలు తీసుకోమని చెప్పి కోరుతూ రేపు రెండు నెల పదిహేడవ తారీఖున ఒక భారీ ఉద్యమాన్ని అనంతపురం జిల్లాలో చేయాలనే ఒక సంకల్పంతో ఇవాళ నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒకటే మేము ఎప్పుడు ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా ఎక్కడ మేము చేయటం లేదు మా డిమాండ్ ఒకటే మా పిల్లలు బాగుపడాలి అరవై ఏడు సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం మీరందరూ కూడా అసెంబ్లీలో తీర్మానం చేశారు తీర్మానం చేసినప్పటికీ కూడా కేంద్రంతో మాట్లాడి ఎందుకు చర్య తీసుకోలేకపోతూ ఉన్నారు ఇప్పుడు ఏముంది కూటమి ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో తీరు ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే కేంద్రం చేసే ప్రసంగం ఉంది కాబట్టి ఇదేది సరైన సమయం కాబట్టి వాల్మీకి ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా మాకు నెరవేర్చమని చెప్పి మా జీవితాల్లో వెలుగు నిమ్మని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఈ వినయంలో కూడా మేము వేడుకుంటా ఉన్నాం ఇది చేయకపోతే మాత్రం భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవడానికి మేము కూడా తెలియబడటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి అది ఆ పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం సానుకూలంగా మాకు నిర్ణయం ప్రకటిస్తారనే ఉద్దేశంతో మేము ఈ విధంగా రేపు పదిహేడు తారీఖున ఈ ప్రభుత్వానికి ఒక సూచన ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి చేయాలని చెప్పి నిర్ణయం ఈరోజు తీసుకోవడం జరిగింది అది ఖచ్చితంగా చేస్తాం జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా ఇదే ఎత్తున మేము ఉద్యమాన్ని దేవెత్తుడానికి సిద్ధమవుతుందని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మహర్షి వాల్మీకి తెలుగుదేశం ప్రజాసమితి మా కుటుంబ సభ్యులు మరియు పత్రికా విలేకరులు ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ఉద్భవ తెలియజేస్తున్నాం అయ్యా ముఖ్యంగా మేము విషయం ఒకటి తెలియజేస్తున్నాం దాదాపుగా అరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన వాల్మీకులు పడుతున్నటువంటి స్థితిగతుల పైన వాల్మీకులు భవిష్యత్తులో ఏ ఇబ్బందులు పడతామో అనే ప్రతి ఒక్క విషయం కూడా క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా మాకు చేసినటువంటి ఈ అన్యాయాన్ని ఏదో ఒక రూపంలో ఉద్యమ రూపంలో కావచ్చు నిరాధిక్ష రూపంలో కావచ్చు ధర్నా రూపంలో కావచ్చు మెమరాడి రూపంలో కావచ్చు ప్రతి ఒక్కటి కూడా మీకు తెలిసే విధంగా మేము వాల్మీకులందరం కూడా చేస్తూనే ఉన్నాం మీరు దాదాపుగా ప్రతి ఒక్క పార్టీ మార్గం ఉన్నాయి మా ఎస్టీ అంశం పైన ప్రతి ఒక్కరు మగ్గి ఆ భరోసా భరోసా ఇవ్వగలుగుతుంది కానీ ఏట ఇవ్వలేకపోతుంది దాదాపుగా సత్యపాల కమిటీ కావచ్చు కాలం శివాజీ కమిటీ కావచ్చు ఈ మొన్న జరిగినటువంటి ఏక సభ్య కమిషన్ కావచ్చు అన్ని కమిషన్లు వేస్తున్నారు కానీ ఏ కమిషన్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు తెలియదు ఈ ప్రభుత్వాలన్నీ మారుతూ ఉన్నాయి ఒకటి వైసీపీ ప్రభుత్వం ఒకటి రెండోది తెలుగుదేశం ప్రభుత్వం మూడోది బీజేపీ ప్రభుత్వం నాలుగోది కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి ప్రతి ఒక్క ప్రభుత్వం వస్తుంది ఒక కమిషన్ ఏర్పాటు చేస్తుంది వార్మీకి స్థితిగతులు మేము మారుస్తామని బహిరంగ సభలో కావచ్చు ఎక్కడ ఏదైనా పబ్లిక్ మీటింగ్ లో కావచ్చు వాళ్ళు చెప్పడం జరుగుతుంది కానీ చెప్పిన గంట లోపలే మర్చిపోయి వార్మీకులు అనేవారు మూడు వాల్మీకులు అనే వాళ్ళకి సబ్జెక్ట్ లేరు వాల్మీకులు దీనిపైన పోరాటం చేయరు అని మీరు భావిస్తున్నారేమో భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమము జరుగుతుందో మీకే తెలియజేస్తాము దాదాపుగా రాయలసీమలో మా వాల్మీకులు ఒక ఎంపీ గారు కావచ్చు ముగ్గురు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది వీరందరూ కూడా ఉద్యమం వైపు నడవకపోతే వారి ఇంటి ముందైనా సరే లేదంటే వారి ఆఫీస్ ముందరైనా సరే నడి రోడ్డు మీద నిరదీత్య కార్యక్రమం చేయడం జరుగుతుంది అదేవిధంగా పదిహేడో తారీఖున మేము ఏదైతే కార్యక్రమం నిర్వహించుకుంటున్నామో ఆ కార్యక్రమంలో మీకి నిజమైన వాల్మీకులైతే నిజమైన వాల్మీకి బిడ్డలైతే మీరు బోయవాళ్ళు అయితే మా కార్యక్రమంలో మీరు పాల్గొనండి మేము నడిలో మీద నిల్చుంటే మీరు నిల్చుండీ మేము దీక్ష చేస్తే మీరు దీక్ష చేయండి మీరు మా వాల్మీకి ఓట్లతో మా వాల్మీకులు ఉపయోగించుకునే ఈ రోజు మీరు గద్దె నెక్కలు ఇలాంటి గద్దెక్కిన వారందరూ కూడా మేము కష్టపడుతూ ఉన్నాం మేము ఉద్యమాలు చేస్తున్నాం పాదయాత్ర దీక్షలు చేస్తున్నాం ఇలాంటి దీక్ష చేస్తుంటే ఆ కూడా వారిని కులంలో పుట్టాం మీతో నడుస్తామని ఏ ఒక్క నాయకుడైనా చెప్తున్నారా అంటే చెప్పనే చెప్పలేదు అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో దాదాపుగా నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఐదో సంవత్సరంలో అడుగు పెట్టే ముందరగా సత్యవాద కమిటీ కారణ శివాజీ కమిటీ ఒక నివేదిక తీసుకొని కేంద్రాన్ని పైరు పంపించడం జరిగింది అది పంపించిన పది రోజుల్లోనే పది తప్పుదాలు ఆయనే కేంద్రము ఫైల్ ఎత్తి పంపిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కమిషన్ చూపడం జరిగింది అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఎగ్జామ్ కమిషన్ వేయడము లాస్ట్ నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ఎగ్జామ్ కమిషన్ వేయడము నాలుగు జిల్లాలపైన మేము వాల్మీకులకి న్యాయం చేస్తామని చెప్పడము ఈ విధంగా ప్రతి ఒక్క నాయకులు చెప్తూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం జనసేన పార్టీ నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ ఆయన కూడా వచ్చేటట్లో మీటింగ్ లో వాల్మీకి అందరినీ కూడా ఎస్టీ చేస్తారని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మంచి సత్సంబంధాలు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి సత్సంబాలు ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వం వాల్మీకి రాయలసీమ నలభై ఐదు లక్షల పోయి ఉంటారు ఈ రోజు వాల్మీకి ఎక్కువ మంది గెలిచారు వీరందరినీ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కేంద్రంతో మాట్లాడి మా సంబంధించిన దృష్టిలో తీసిన విషయము ఈ రోజు పోతారా ఎన్నాళ్ళు ఈ విధంగా మోసం చేస్తారు మేము మోసం పోవడానికి మేము సిద్ధంగా అరవై ఏడు సంవత్సరాల నుంచి మా ఒక తరం అంతా పోయింది రెండో తరం యువతంతా వచ్చాము ఉద్యమం చేయడానికి మేము వారంత ఓపికే లేదు వారంత స్థానము లేదు మా ఉద్యమం ఒకటే స్ట్రైక్ గా మీరు చేస్తారా చేయరా చేయకపోతే ఈ పొలముల నుంచి మీరు పక్కన కదండి మీ పొలముతో గెలిచినప్పుడు ఓటర్తో ఎమ్మెల్యే రాజీనామా చేయండి Ne yapıyorsunuz? Ne yapıyorsunuz? Ne yapıyorsunuz? Ne